నామరూపములు కలిగిన ప్రతిదీ దానికి సద్గురు నామం చేర్చవచ్చు.
అవునండి.
నామరూపములు కలిగిన ప్రతిదీ సద్గురువే అని చెప్తున్నారు గురువుగారు.
అవును.
ఈ గురువుగారి మాట వినిపించుకుంటున్నాం లేదో మనం తెలుసుకోవాలి ఎవరికి కూడా.
<laughs>
నామరూపములు కలిగిన ప్రతిదీ సద్గురువే అని నువ్వు ప్రకటించకపోయినా మాటకొచ్చి
ఆ,
సద్గురువు అని నీ హృదయాంతరాల్లో చూడాలి. వ్యవహారానికి మామూలుగానే వ్యవహరించినా పర్వాలేదు.
ఆ.
వ్యవహారానికి వచ్చి సద్గురువు అంటే ఇది వీడికి ఏదో పిచ్చి పట్టిందిరా అనుకుంటారు.
అవునండి. అవునవును.
కానీ లోపల ఆంతర్యంలో సాక్షాత్తు నువ్వు గురువుని ఆశ్రయించడమే నిజమైతే, లేక దేవుణ్ణి ఆశ్రయించడం నిజమైతే,
ఉమ్, ఉమ్, ఆ, ఉమ్,
ఆ దేవుడే లేక గురువే ఆ రూపంలో ఉన్నాడు అని గుర్తించినప్పుడు అని అని ఆ సద్గురువే నామరూపాలు ధరించి వచ్చిందని డైరెక్ట్గా చెప్పేస్తున్నారు కదా.
ఉమ్, ఆ, అవునండి.
కాబట్టి అదే ఆ రూపంగా వచ్చిందని గుర్తించాలి. ఒకవేళ సద్గురువుగా దానికి దర్శనం ఇవ్వలేకపోవచ్చు, మన మన దగ్గర ఇంకా ఆ చూసే సామర్థ్యము శక్తి లేనప్పుడు మనకు సద్గురువుగా కనిపించిన వ్యక్తిగానే కనిపిస్తున్నప్పటికీ చెప్పిన వారు సద్గురువు కదా.
ఉమ్, ఉమ్, అవునండి. అవునవును. ఉమ్,
కాబట్టి వారు వాక్యం తీసుకుంటే సద్గురువే ఆ రూపంగా మనతో వచ్చి మాట్లాడుతున్నారు, సద్గురువే ఆ రూపంగా మనతో స్నేహం చేస్తున్నారు, సద్గురువే ఈ రకంగా మనతో వ్యవహరిస్తున్నారు అని గుర్తించినప్పుడు
ఉమ్, ఉమ్,
మీ మీకు తెలియకుండానే మీరు సద్గురువుని గుర్తి సద్గురు సద్గురు నిజం నిజమైన ఆరాధన అదే.
ఉమ్, ఉమ్,
నిజంగా సద్గురువు గుర్తించడం అనే దానికి అర్థం అదే.
ఉమ్,
ప్రతినామమునికి ముందు సద్గురువు పెట్టినప్పుడు మాత్రమే ఆ గురుతత్వాన్ని గుర్తించినట్టు లెక్కకు వస్తుంది. కానీ ఎవరో ఒకరికి మాత్రం పెడితే పేరు మనం గురువు గారికి పెట్టాం, ఉన్న వాళ్ళు ఎవరు కత్తూరు కాదు కదా.
ఉమ్. అవునండి. ఉమ్,
అంటే మనం పెట్టిన సద్గురువు నామధేయం సార్థకం కాలేదనమాట.
ఆ,
అంటే కొంతమంది సద్గురువు ఉంది, మరి కొంతమంది మామూలు వ్యక్తులుగా ఉన్నారు.
ఉమ్,
అంటే వ్యక్తిని ఆపాదించి చెప్పుకున్నట్టు లెక్క వచ్చేస్తుంది కదా.
ఉమ్,
మరి వ్యక్తులుగా ఉన్నది ఎవరు? సద్గురువే.
అవును.
ఏది సత్పదార్థం ఉన్నదో అదే గురువుగా కనిపిస్తుంది, వ్యక్తులుగా కూడా కనిపిస్తుంది.
ఉమ్, ఉమ్,
ప్రతిదానికి చేర్చమన్నారు.
ఉమ్.
పైపెచ్చు ఒక చోట చేర్చి ఒక చోటకు మాకపోతే దోషం అవుతుందన్నారు.
అవునండి.
ప్రతి ప్రతి ఒక్కరికి సద్గురునామం చేర్చడమే దో నిర్దోషం.
అవునండి. అవును.
ఒక్కరికి మాత్రమే ముందు మా ఒక్కరి నామం ముందు మాత్రమే సద్గురువు చేర్చడం దోషం అన్నారు.
ఉమ్,
ఈ మాట ఎప్పుడు చెప్పారంటే మొట్టమొదటి Gnanaprasunaalu ప్రింట్ వేయించేటప్పుడు. అప్పటికి ఆల్రెడీ ఏదో ఒక ప్రింట్ అయిపోయింది.
ఉహు,
రెండో ప్రింట్లో ఇప్పుడు నేను నేను వెళ్ళిన తర్వాతే సద్గురు అనే పదాన్ని చేర్చారు బాబు గారు.
ఆ, ఆ,
అప్పుడు అన్నారు మామూలుగా సద్గురువు
ఆ! హ్మ్.
ఈ ఒక్క నామానికే ముందు చేస్తే దోషం అన్నారు, తప్పు తప్పు అవుతుందన్నారు. చేస్తే అన్ని నామములు ముందు చేర్చండి సరిపోతుంది.
హ్మ్. హ్మ్.
అయితే మీరు చేర్చమన్నారని చేరుస్తున్నాము, మాకు సద్గురు దగ్గర ఉన్నటువంటి ఆ శాంతి, ఆ ఆనందము, లేకపోతే ఆ తత్వ చెప్పడము ఇదంతా లేదు కదా, మరి ఎట్లాగా
అవునండి. అవును అన్నారు.
ఆ అనుభవం మనకు లేదు కదా వేరు వేరు చోటుల్లో.
అవును.
ఆ అనుభవం కలగడానికి ఈ పదాన్ని చేర్చడం
<laughs>
లేదు కాబట్టి మీరు చేరిస్తే అప్పుడు వస్తుంది ఆ అనుభవం.
ఓహో!
ఉన్నది సద్గురువే, నువ్వు చేర్చడం వల్ల సద్గురువు కాదు, సద్గురువునే నువ్వు నా వేరుగా నామరూపాలుగా చూస్తున్నావు.
హ్మ్. ఉన్నదే సత్యం. హ్మ్.
ఆ నామరూపాలు ముందు సద్గురువు పెట్టి చూడు సరిపోతుంది కదా. మరి సద్గురు అనే పదాన్ని పైకి చెప్పుకో, లోపల పెట్టుకో.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మాట వరుసకి మిమ్మల్ని పేరెట్టి పిలాలి, ఏదో శ్రీనివాసమూర్తి గారు.
అవునండి. హ్మ్. ఆ!
లోపల నాకు సద్గురు అనేది ఉండాలి, ఆంతర్యంలో సద్గురు శ్రీనివాసమూర్తి గారు.
అదే.
సద్గురు అంటే మీరే అంగీకరించకపోవచ్చు, కాబట్టి నేను లోపల సద్గురు సైలెంట్ లో పెట్టుకోవాలి, శ్రీనివాసమూర్తి గారిని వ్యవహరించాలి మాటకి.
అవునండి. అవును. హ్మ్. ఆ! అవునండి. అవును.
ఇప్పుడు కమలాసన్ గారు ఉన్నారు, సద్గురు కమలాసన్ అంటే ఆయనే ఇప్పుడు గొడవకొస్తారు మన మీద, అదేంటి స్వామి మరి అంత అపరాధమా, మేమేం చేసాం, మమ్మల్ని సద్గురు
ఆ! <laughs>
అవును.
అంటారేటని. కానీ
అవునండి.
అవును గురుగారు.
నేను లోపల అడ్డుకుంటే వారికి ఇబ్బంది ఉంటది, నేను లోపల సద్గురు అని పెట్టుకుంటాను, పైకి కమలాసన్ గారు బాగున్నారు ఏం చేస్తున్నారని మామూలుగా అడుగుతాను, లోపల సద్గురు అని చేర్చుకుంటాను అనమాట నా ఆంతర్యమునందు.
అవును. ఓకే.
హ్మ్.
ఇది ఈ చేర్చడం అనేది సాధన, వ్యవహరించడం మామూలుగానే వ్యవహరించవచ్చు.
ఆ! అవునండి.
ఎవరో గొడవ ఆడడానికి వచ్చాడు, ముందు సద్గురు నామం చేర్చేస్తారు ఆయనకి,
హ్మ్. ఆ!
మళ్ళీ గొడవే
<laughs>
ఇంకేం గొడవ ఆడతారు మీరు?
ఉండదు గురుగారు.
గొడవ
ఆయన గొడవకు వచ్చినా సరే
మళ్ళీ గొడవే ఉండదు.
ఏ!
మీరు సైలెంట్ అయిపోతుంటారు. సరే సద్గురువే కదా నామరూపాన్ని ధరించి వచ్చింది,
అవునండి.
అవును గురుగారు.
ఇంకెట్లాగ మనం గొడవ పెట్టుకుంటాం వాడితోటి? నిజానికి వాడు రావడం గొడవ పెట్టుకోవడానికి వచ్చాడు అనుకుందాం మన దగ్గరికి,
అదే గురుగారు.
హ్మ్.
హ్మ్.
కానీ మీకు ఒక అలవాటు ఉంది, ఏది మీ
హ్మ్.
హ్మ్.
దగ్గరికి వచ్చినా సరే సద్గురు అనే
హ్మ్.
చేర్చడం.
పదాన్ని ముందు పెట్టి తర్వాత నామాన్ని ఉచ్చరించడము,
ఆ!
ఆ!
లేదా నామధారిగా చూడడము.
హ్మ్.
హ్మ్.
ఎంత బాగుంది.
ఆ!
అబ్బా!
బావుంది. <laughs>
బాగుంది గురుగారు.
ఇలా ఉంటే సాధన అది సహజ లక్షణంగా మారుకుంటుంది.
హ్మ్.
ఎందుకంటే నువ్వు చేర్చడం వల్ల సద్గురువు కాలేదు, అది సద్గురువు అయ్యే ఉన్నది.
మారుతుంటుంది. ఉంది కాబట్టి.
నువ్వు నామరూపాలుగా ఉత్త నామరూపాలుగానే చూస్తున్నావు, కానీ సద్గురు అని చేర్చి చూడంటున్నారు, సరిపోతుంది.
హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు ఈ మాట చెప్పకనే చెప్పేసినట్టు కదా సాధన గురువు గారు మనకి.
హ్మ్. హ్మ్. అవును గురుగారు.
సాధన సాధన లబోదిబో అంటే ఎందుకు, సద్గురు నామదానికి చేర్చి చూడండి తెలిసిపోతుంది అది సాధన కదా.
ప్రతి చోట హ్మ్. హ్మ్. ప్రతి ఉమ్. ఉమ్.
ఇప్పుడు సంజీవ్ రెడ్డి గారు ఇచ్చారండి, పైకి సద్గురు అంటే అదేంటి స్వామి మరీ ఉన్నట్టుండి సద్గురుని చేస్తే ఎలా అనొచ్చు.
ఆ, ఆ, ఆ.
నేను లోపల అనుకుంటాను సద్గురు అని, పైకి సంజీవ్ రెడ్డి గారు నమస్కారం అండి అని చెప్పచ్చు.
నమస్తే గురువు గారు.
నా అంతర్యంలో సద్గురు సంజీవ్ రెడ్డి గారు ఉండాలి, వ్యవహారానికి సంజీవ్ రెడ్డి గారిని వ్యవహరిస్తున్నటువంటి ఇది సీక్రెట్, నాకు సంబంధించింది ఆ పదము.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఎందుకంటే సద్గురువే ఆ నామరూపాలు ధరించి ఉంది కాబట్టి.
ఉమ్. ఉమ్.
అప్పుడు అది ఏమవుతుందంటే ఆ నువ్వు చేర్చినా చేర్చకపోవడం సద్గురువే ఆ నామరూపాలు ధరించి ఉంది కాబట్టి అది నీకు సహజ లక్షణంగా మార్పు మారుకుంటుంది. నీచే చూడబడేదంతా సద్గురువే అనే లెక్కకు వచ్చేస్తుంది.
ఉమ్.
చూడండి లెక్క ఎలా మారిపోయిందో. అప్పుడు ఏమవుతుందంటే నువ్వు కూడా చూడబడేవాడివేగా, నువ్వు కూడా చూడబడేవు కాబట్టి నువ్వు సద్గురువే.
అవును. చాలా సులభం అయిపోతుంది. ఉమ్.
టోటల్ గా సద్గురువు మాత్రమే ఉందనే లెక్కకు వచ్చేసింది అనమాట అండి.
అవును. ఉమ్.
అప్పుడు పట్టీకి అవకాశం లేదు, వ్యక్తులకి అవకాశం లేదు,
ఉమ్. నామాలకు లేదు.
కమల్ హాసన్కి అవకాశం లేదు. సద్గురువే కమల్ హాసన్ గా ఉంది, సద్గురువే పట్టయ్యగా ఉంది.
ఉమ్. అవును. అవును.
అట్లా సంజయ్ రెడ్డి గారు నమస్కారం అండి.
నమస్తే నమస్తే చెప్పాను. నమస్తే అందరికి నమస్తే.
సద్గురు నామధేయం చేర్చాలి ప్రతి నామానికి అనే పాయింట్ చదువుకుని
కాదు కాదు, వాడు బాగా కో వాడు మన మీద కోపంతో వస్తున్నప్పుడు వాని వాని రూపము వాని గుణమే గుర్తుకొస్తుంది.
మాట్లాడుకో.
సద్గురు గుర్తుకొచ్చిండంటే కథమే.
కథ అయిపోయినట్టే కదా అక్కడ.
ఆ ఆడు వాడు ఎంత కోపం ఉందనేది
ఇప్పుడు అవతలోడు గొడవకే రావచ్చు కాక మీరు సద్గురువుని గుర్తుకు తెచ్చుకున్నారు, ఏం చేస్తాడో ఆ మహానుభావుడు కూడా ఏం చేయాలో అర్థం కాక సైలెంట్ అయిపోతాడు మీ దగ్గరకు వచ్చి.
ఉమ్.
అంతే కదా. ఇక్కడ ఇక్కడ చేర్చడం అనేది సరే, బయటికి చేరిస్తే వ్యవహారంలో బాగుండదు కాబట్టి లోపల లోపల అనుకోవడం వల్ల నీకు నష్టమే, వ్యవహారానికి ఏం నష్టం లేదు కదా.
ఉమ్. అవును. ఉమ్. ఉమ్.
ఎందుకంటే ఇంకా ఫైనల్ చేసి చెప్పేశారు గురువు గారు చివరిలో.
ఉమ్,
ఎప్పుడు దాకా చదువుకున్న దాంట్లో చివరిలో సద్గురు నామాన్ని చేరిస్తే అందరికీ చేర్చు, లేదంటే ఎవరికి చేర్చుకో.
ఉమ్,
చేర్చావు.
అంతే.
ఎవరికంటే గురుగారు కూడా చేర్చకూడదు, భగవాన్ కూడా చేర్చు, ఇంకెవరికి చేర్చకూడదు, సరిపోతుంది. అప్పుడు లెక్క వెళ్ళాలి, లెక్క తేడా రాకూడదు.
ఆ! హ్మ్.
ఉమ్.
<laughs>
అదే.
మనం అలా కాదే, కొంతమందికి చేరుస్తాం,
ఏదైనా మనకు
అవును.
కొంతమందికి తీసేస్తాం.
ఆ.
<laughs>
కాబట్టి చేరిస్తే అన్నిటికీ చేర్చండి, లేకపోతే తీసేస్తే అన్నిటికీ తీసేయండి, అప్పుడు సరిపో సరిపోతుంది అర్థం.
అదే
మళ్ళా
హ్మ్.
అది
కొన్నిటికి చేరిస్తేనే తేడా వస్తుంది.
ఉమ్.
అంటే అనుభవంలో తేడా వస్తుంది అనమాట. అంటే నీకు సమ సమత్వం ఉండదు, ఎందుకంటే నువ్వు తేడాగా చూస్తున్నావు కదా.
ఉమ్, ఉమ్,
ఉండడమో అదే, నువ్వు అది ఇక్కడ దుమ్ముండి దుమ్ముగా చూడలేదు, ఉన్నది సొమ్మే,
హ్మ్.
అవును
నువ్వు దుమ్ముగా చూసే కాబట్టి దుమ్ముగా కనిపిస్తుంది అంటున్నారు గురుగారు.
ఉమ్,
అవును
నమ్మిక సొమ్మే నమ్మక దుమ్మే నలుగడ నిండేరే అనిలాచలాన్ని ఉంటుంది
అవునండి.
అవును అవును
అనిలాచల శివమాల చివరిలో.
ఆ! అవునవును.
అవును
నువ్వు నమ్మడం వల్ల సొమ్ము కావడం కాదు, అది సొమ్మే ఉంది, నువ్వు నమ్మక దుమ్ముగా కనిపిస్తుంది నీకన్నారు.
ఉమ్,
అవును.
ఉమ్,
నువ్వు సద్గురువే
అంతే అంతే
అవును.
ఉంది, కానీ నువ్వు నమ్మక నామరూపాలుగా ఉన్న వ్యక్తిగా కనిపిస్తున్నాడు.
ఉమ్,
సద్గురువే నామరూపాలు ధరించి వచ్చింది,
ఉమ్,
అంతే.
నమ్మక దుమ్ముగా కనిపిస్తుంది అంటే నమ్మక నీకు నామరూపాలు కనిపిస్తున్నాయి అనమాట, ఏ నామమైనా సరే. కాబట్టి అది ఒకసారి ఏదో భగవాన్ గురించి విశేషంగా చెప్పిన సందర్భంలో పట్టయ్య ఆయన అవసరం లేదు, భగవాన్ని ఓం నమో భగవతే శ్రీ రమణాయ అని స్మరించవలసిన అవసరం లేదు, నీకు ఆ యాతన అవసరం లేదు,
గురుగారు.
ఉమ్.
పట్టయ్య పట్టయ్య అని స్మరించి సరిపోతుంది అన్నారు.
<laughs>
సేమ్ ఇది అంటే మామూలుగానే చెప్పారు. చెప్తుంటుంటే నేనేదో చెప్పబోయాను, చెప్పబోతుంటే అదంతా మాటలొద్దు నాకు, ఇప్పుడు విన్నారు కదా, ఈసారి వచ్చినప్పుడు చెప్పండి ఏమన్నా చెప్పదలిస్తే దీని గురించి, పట్టయ్యని స్మరించండి చాలని కొంచెం గట్టిగా చెప్పారు.
ఫన్నీగా అనుకుంటా. ఉమ్, ఉమ్, ఉమ్.
అంటే అమ్మో ఇదేదో సీరియస్గా చెప్తున్నారు గురుగారు, ఊరికే చెప్తారు కదా, అలా కాదు, అయితే మనం తీసుకోవాలని అయితే స్వామి ఉట్ట పట్టయ్య అని స్మరించమంటారా, మీ మీ డౌటే వచ్చింది. మొదట ఓము గాని చివరిని నమః అని పెడతారు కదా, అలాగే ఏమన్నా పెట్టాలా అని అని డౌట్ వస్తే ఏమీ అవసరం లేదు, అందరూ మిమ్మల్ని ఎలా పిలుస్తారు అని అడిగారు.
అది
పట్టయ్య, ఆ పట్టయ్య అనే స్మరించండి చాలు అన్నారు.
ఇది బాగుంది. అబ్బబ్బా.
చేర్చినా చేర్చకపోయినా ఆ పేరుతో ఉండేది సద్గురువే కాబట్టి
భగవంతుడే ఆ పేరుగా పేరుగా ఉన్నది కాబట్టి.
భగవంతుడే ఆ విధంగా.
అంతేకాదు, ఆ పేరుగా నువ్వు ఉండి భగవంతుని స్మరించడం నిజమైన భగవంత భగవత్ స్మరణ లెక్కకు రాదు.
ఆ. ఉమ్, ఉమ్.
ఆ నువ్వు ఆ పేరు ఏ పేరునైతే ఏదో ఒక పేరును మనం స్మరిస్తూ ఉంటాం, భగవంతుడిని భగవంతుడిని స్మరిస్తాం కదా.
పేరులో భగవంతుడు. ఆ, అవును.
నువ్వు వ్యక్తిగా ఉన్నాను అనుకుని భగవంతుని స్మరించడం అనేది జరుగుతుంది.
ఆ.
ఆ భగవంతుడే వ్యక్తిగా ఉండి మీ మీ పేరు మీ నామధేయంగా ఉన్నాడు. అప్పుడు ఎక్కడ స్మరించాలి?
ఉమ్.
ఇక్కడ కదా స్మరించాలి.
అవును గురువు.
స్మరించినప్పుడు ఇప్పుడు దాకా వ్యక్తిని అనుకున్నారు, ఆ వ్యక్తి నామాన్నే మీరు స్మరిస్తున్నారు.
ఆ.
అప్పుడు మీరు ఏమైపోతుంది? సిస్టమ్ మారిపోయింది అనమాట అండి. ఇప్పటిదాకా వ్యక్తిగా ఉన్నవారు వ్యక్తిని స్మరించేవారుగా మీరుంటారు, వ్యక్తి స్మరింపబడేవాడు అయిపోతున్నాడు.
మారిపోయింది. ఉమ్, అవును.
అంతే, మీ చేత స్మరింపబడేవాడు వ్యక్తి అంటే.
ఉమ్,
అప్పుడు మీరు స్మరించేవారు అయిపోతున్నారు.
ఉమ్. అవును గురు.
ఇంక పట్టయ్యనే నువ్వు స్మరిస్తుంటే పట్టయ్యగా ఉండి ఇంకొక దాన్ని స్మరించే అవకాశాన్ని కోల్పోతారనమాట.
అవును ప్లేస్ మారిపోతుంది.
అది సంభవించింది పట్టయ్యకి.
ఉమ్, ఉమ్.
భగవాను అప్పుడు భగవానికి పట్టయ్య అంటే చాలా ఇష్టం.
ఆ,
వెళ్ళి నమస్కరించి ఓం నమో భగవతే శ్రీరమణాయ అని, లేకపోతే అరుణాచల శివ అని ఇట్లా ఏదో స్మరించుకుంటూ నమస్కరించుకునేవాడు.
ఉమ్, ఉమ్.
లేకపోతే ఓం అని, ఓం అని అనడం కుదిరేది కాదు,
ఆ,
అడ్డేసిందండి. ఓ ఓం అని ఒకసారి ఒకటి రెండు సార్లు ఓం అని, లేకపోతే భగవాన్ అని, లేకపోతే అరుణాచల శివ అని నోటికొచ్చినప్పుడు వెంటనే వెనకాల మొట్టుగా ఏమైనా వచ్చేదంటే మళ్ళా పట్టి తగిలేసుకున్నాడని.
ఆ, ఉమ్, ఆ.
పట్టి తగులుకున్నప్పుడు కదా నువ్వు ఓమో లేకపోతే భగవాన్నో లేకపోతే అరుణాచల శివ ఏదో అనాలి.
అవునులేండి స్మరణ. ఆ,
గురువుగారేమో పట్టీని స్మరించమన్నారు, నువ్వు మళ్ళా పట్టీకి తగులుకున్నావే.
ఆ, ఆ.
ఇగో.
అబ్బా. ఆ.
అంతేకాదు భగవన్నామ నామము కంటే కూడా నీ నామాన్ని నువ్వు స్మరిస్తే ఎక్కువ ఫలదాయకము, శీఘ్ర ఫలదాయకము.
అబ్బా.
రెండు మాటలు చెప్పారు.
శీఘ్ర ఫలదాయకం.
శీఘ్ర ఫలదాయకము, ఎక్కువ ఫలాన్ని ఇస్తుంది అనమాట.
ఉమ్,
ఎక్కువ ఫలాన్ని అంటే ఆ కొన్ని కొన్ని లెక్కలు ఉంటాయి కదా, సప్తకోటి మహామంత్రాల కంటే ఉత్కృష్టమైనది నేను అనే మహామంత్రాన్ని భగవాన్ చెప్పారని చెప్తారు.
ఉమ్. ఆ, అంత అంత అవసరం లేదు.
అట్లాగనమాట.
ఆ, గురు.
ఇది ఎక్కువ ఫలదాయకం అవుతుంది.
ఆ, ఆ, శీఘ్రంగా అవుతుంది.
ఎందుకు ఎక్కువ ఫలదాయకం అయింది అంటే స్మరించేవాడు పట్టయ్య కాదు కాబట్టి.
కరెక్ట్ గురు. చాలా డిఫరెంట్ గా చాలా బాగుంది గురువు గారు ఇది. చాలా
ఉంటుంది గురువాక్యం అంటే. గురువాక్యం అంటే గురువాక్యమే,
అంతే చాలా.
అది అది బ్రహ్మాస్త్రం అనమాట అండి.
ఆ,
ఏ ఒక్క మాటను అప్లై చేసుకున్నా సరిపోద్దండి గురువాక్యం.
సరిపోతుంది. ఉమ్, ఉమ్.
ఇదే ఉద్యోగం మూడు నెలలు పట్టయ్యకి పాపం. అప్పుడు గురువు గారు ఆ మాట చెప్పిన తర్వాత మళ్ళా నా దగ్గరకు వచ్చిన తర్వాత అప్పుడు చెప్పి ఏమన్నా చెప్పదలుచుకుంటే ఇప్పుడు చెప్పొద్దు అన్నారు.
ఆ,
వెంటనే పట్టే వివరణ ఇచ్చేస్తుంటే ఇవ్వలేవు గురువు గారు ఆపారండి.
ఆ,
వద్దు మీరేం మాట్లాడకండి, మీరు స్మరించండి, తర్వాత వచ్చినప్పుడు చెప్పండి అన్నారు కదా.
ఆ, ఆ, ఆ,
అట్లా ఇంకేం చెప్తా, చెప్పాలంటే పట్టే ఉండాలి కదా.
ఉమ్. ఉండాలి కదా. మూడు నెలలు మూడు నెలలు చేశారా గురువు గారు ఆ విధంగా?
అవును,
ఆహా, ఆ, సరే.
మూడు నెలలని కాదు, వారి లెక్క ఏంటంటే మళ్ళా నా దగ్గరికి వస్తావు కదా అప్పుడు చెప్తే గారు అప్పుడు దాకా స్మరించు అన్నారు.
ఆ, మళ్ళీ చెప్పడానికి ఏం లేదు.
ఇక్కడేం మాటలు ఉండవు.
ఆ, అదే.
ఆ!
పట్టేగా ఉంటే ఎన్ని మాటలన్నా మాట్లాడచ్చు, పట్టీనే స్మరించేవాడు ఉంటే ఇంకేముంది, అయిపోతుంది పరిస్థితి. అది అట్లాగే ఏదో ఒక గురువాక్యాన్ని మనం తీసుకుంటే సరిపోతుంది అనమాట. ఏ నామానికైనా ముందు సద్గురు తెచ్చి ఓకే, లేక నీ నామైనా స్మరించు ఓకే, అయితే నీతో సహా సకలము ఉన్నట్లున్నది ఓకే, లేక ఇది ఒక కళ ఓకే, లేకపోతే నాలో అని ముందు నీలో చెప్పేసుకుని ఉన్నది వ్యవహారం జరుపుకో ఓకే.
హ్మ్. హ్మ్.
అట్లా ఒక్క ఒక్క ఒక్కటే ఏదో ఒక సూత్రమే, అది మీకు లైఫ్కి యాడ్ అయిపోవాలండి ఆ సూత్రం.
ఏదైనా సరిపోతుంది. ఒకటే. ఏదైనా ఒకటే చాలు. ఆ!
మీ మీ జీవనానికి అదే ఆధారమై ఉండాలి ఆ సూత్రం. ఒక్క సూత్రమే చాలు, ఇన్ని మాటలు కూడా అవసరం లేదు.
అబ్బా! హ్మ్. ఆ!
ఒక్క మాటే, గురువు గారు చెప్పినటువంటి వందలాది మాటలు ఉంటాయి వెతుక్కుంటే, ఒక్క మాట సరిపోతుందండి తనను ఉద్ధరించడానికి.
హ్మ్. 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 ఒక్క మాట చాలు. హ్మ్.